బ్రెడ్ హల్వాతో బొబ్బట్లా? అబ్బబ్బబ్బా, బాగుంటాయండి. బిజీగా ఉన్నావా, బొబ్బట్లు చేయొచ్చు కదా అని భర్త గారు అడిగేసరికి బాగోదు కదండి. బెస్ట్ అండ్ బ్లాక్ బస్టర్ బొబ్బట్లని బిగించేసేస్తారండి. లో కప్పుడు గోధుమ పిండి, రెండు చెంచాలు బొంబాయి రవ్వ, కొంచెం ఉప్పు, పసుపు, చెంచాడు నూనె వేసి కలిపేసాక కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ముద్దలా కలిపేసుకుని పైన రెండు చెంచాలు నూనె పోసేసుకుని మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. బ్రెడ్ ముక్కల్ని మెత్తగా పౌడర్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. మూడు చెంచాలు నెయ్యి వేసి బ్రెడ్ పౌడర్ వేసేసుకుని మీడియం ఫ్లేమ్ లో ముక్కు పౌడర్ రంగులోకి వచ్చేంత వరకు ఏపుతానే ఉండాలి. అరకప్పు బెల్లంలో అరకప్పు నీళ్లు పోసుకుని జస్ట్ కరెక్ట్ గానే బ్రెడ్ పొడిలో వేసేసుకోండి. కలిపేసుకుని జస్ట్ నిమిషం మగ్గబెట్టేసుకున్నాక కొంచెం యాలకుల పొడి, ఏపు పెట్టుకున్న జీడిపప్పు పలుకులు కూడా వేసుకుని శుభ్రంగా దగ్గర పడేంత వరకు కలిపేసుకున్నాక లడ్డులు కింద చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పిండి మొత్తం తీసుకుని నెయ్యి రాసుకున్న బటర్ పేపర్ మీద పరిచేసుకున్నాక బ్రెడ్ బాల్ పెట్టేసుకుని చూపిస్తున్నట్టు సీల్ చేసేసుకుని నెయ్యి రాసుకున్న చేతులతో ఆటగా ఒత్తేసుకుని వేడి వేడి పెనం మీద వేసేయండి. రెండు వైపులా రెండేసి నిమిషాల పాటు నెయ్యి రాసుకుంటూ దోరగా వేపేసుకున్నాక తీసేసుకుని కొరుకుని తింటూ ఉంటదండి. బిజీ లైఫ్ కి బాయ్ బాయ్ చెప్పేసి బస్ ఎక్కి వెళ్ళిపోయి బామ్మ చేతి భోజనం తిన్నట్టు ఉంటదండి.